Praise the Lord. Shalom. ప్రభునందు ప్రియులారా, ఈ రోజున ఒక విషయాన్ని తెలియజేయాలని ఆశపడుతూ ఉన్నాను. ముందు ఈ వీడియోని ఒకసారి చూద్దాం.
As the enemy comes to try to destroy each and every one of us, there is a God in heaven. And if you will turn to Him, and you will call upon the Savior Jesus, Jesus is the hand that stops the hammer.
Shalom ప్రియులారా, మీరు ఇప్పుడు వీడియోని చూశారు కదా. అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసినటువంటి పత్రికలో 5 అధ్యాయంలో 15వ వచనం నుండి అంటున్నారు కదా, దినములు చెడ్డవి కనుక మీరు సమయమును పోనీక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. ఇందు నిమిత్తము మీరు అవివేకులు కాక ప్రభు యొక్క చిత్తమేమిటో గ్రహించుకొనుడి. ఈ రోజున చాలామంది సేవకులు ఏదైనా మీటింగ్కి వెళ్ళాలన్నా, ప్రార్థనకి వెళ్ళాలన్నా ఎంతమంది వస్తున్నారు, అక్కడ వాతావరణం ఏంటి, అన్ని రకాలైనటువంటి లగ్జరీస్ ఉంటున్నాయా లేదని చూస్తున్నారు. అలాగే విశ్వాసులు కూడా ఆ సంఘానికి ఎంతమంది వస్తున్నారు, ఆ సంఘంలో పరిస్థితులు ఏంటి, అన్ని లగ్జరీస్ ఉన్నాయా లేదా, ఇవే చూస్తూ ఉన్నారు. తమకు నచ్చిన ఉన్నాయా లేదని చూస్తూ ఉన్నారు. గమనించండి దేవుని ప్రియమైన బిడ్డలారా, నీవు దేవుని సన్నిధిని ఎంచుకునే మునుపు లగ్జరీస్ కోసము, మనుషుల కోసం, పరిస్థితుల కోసం వెళ్ళకూడదు. నిజమైన సేవ భారముతో కూడుకుంది. అది మనుషుల కోసము, పరిస్థితుల కోసము చేసేది కాదు. దయచేసి గ్రహిద్దాం, దేవుని చిత్తాన్ని గ్రహించి ముందుకు వెళ్దాం. సంఘానికి అవసరమైంది సాక్ష్యము, ఆయన చిత్తాన్ని నెరవేర్చేటువంటి వాక్యానుసారమైన జీవితము. షలోమ్.